సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము మనకు 4 సంఘాలకు ప్రభువు రాయించిన ఉత్తరాలు. సంఘము ఎక్లేషియా, కాల్డ్ అవుట్, వెలుపటికి పిలువబడిన ప్రజలు, లోకము నుండి వేరు చేయబడిన వారు సంఘం. సంఘానికి విరోధి అపవాది, సంఘానికి విరోధి లోకం. కనుక సంఘమునకు ప్రభువు నామమును బట్టి శ్రమలు.
సంఘము పట్ల దేవునికి ఒక ప్రణాళిక. కనుక క్రీస్తు సంఘం క్రీస్తు యొక్క వధువు. క్రీస్తు యొక్క సంఘం పెంతెకొస్తు పండుగ నాడు నుండి కృపాకాలములో ప్రభువు రాకడ వరకు ఆయన నామమునందు విశ్వాసముంచినటువంటి సార్వత్రిక ప్రజలకు చెందినది సంఘం. యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించినటువంటి వ్యక్తులు ఎఫెసు పట్టణంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సంఘానికి 2వ అధ్యాయంలో మొట్టమొదటి 7 వచనాల్లో వ్రాసినటువంటి విశేషాలు నిన్న ధ్యానించాం. ఎఫెసు పట్టణానికి 50 మైళ్ళ దూరంలో ఉన్న స్ముర్న అనేటువంటి పట్టణం. ఈ పట్టణంలో ఇప్పుడు ఇజ్మీర్ అనే ప్రాంతం స్ముర్న సంఘంగా చెబుతారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సంఘానికి ప్రభువారు రాయించినటువంటి కొన్ని విషయాలు మనం చూడాలి. మొదటివాడు కడపటివాడు అయి ఉండి మృతుడై మరల బ్రతికిన వాడు చెప్పు సంగతులు. Nothing but Jesus Christ. యేసుక్రీస్తే. మొదటివాడు యేసే, కడపటివాడు యేసే, మృతుడైన వాడు యేసే, మరల బ్రతికిన వాడు కూడా యేసు ఒక్కడే. మృతుడై మృతులలో నుండి ప్రథమ ఫలంగా లేచిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తే, ఇంకెవ్వరు లేరు. ఆయన ఏం చెబుతున్నాడు? సంఘమా, స్ముర్నలోని సంఘమా, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును. ఇవాళకి చాలామంది ప్రభు బిడ్డలు ఇదే ప్రశ్న తమ హృదయాల్లో అడుగుతూ ఉంటారు. దేవా, నా శ్రమ, నా ఆర్థిక దారిద్ర్యత నీకు తెలుసా తెలీదా? నేను ఎరుగుదును అన్నాడు ఆయన. భౌతికపరమైనటువంటి దారిద్ర్యత ఎన్నటికీ ఆధ్యాత్మిక జీవితంలో కొలమానం కాదు. కానీ వాస్తవ భౌతిక జీవితంలో దారిద్ర్యత వైఫల్యం.
చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఈ మాట వాడారు. పుట్టటం పేదవాడిగా పుట్టటం నీ తప్పు కాదు, కానీ పేదవాడిగా నువ్వు చనిపోతాం తప్పు అంటాడు వారెన్ బఫెట్. అలాగే యాపిల్ అతను స్టీవెన్ కూడా, జోబ్ స్టీవెన్ కూడా అట్లాగా అంటాడు. కనుక పేదవాడిగా ఉండటం మన తప్పు అంటారు ఈ లోకంలో ధనవంతులు చాలామంది. కానీ నీ దరిద్రతను నేను ఎరుగుదును. It's not disqualification. అది దేవుని ఎదుట దారిద్ర్యత ఏ విధంగానూ ఆధ్యాత్మిక జీవితాన్ని ఆయన దృష్టిలో ఎఫెక్ట్ చేయదు. నీ శ్రమ నాకు తెలుసు, నీ దరిద్రత కూడా నాకు తెలుసు, అయినా నువ్వు ధనవంతుడివే. భౌతికంగా దరిద్రుడివి కావచ్చును, కానీ నువ్వు ధనవంతుడివి నా దృష్టిలో. ఎందుకంటే తాము యూదులమని చెప్పుకొనొచ్చు, యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకము. ఇది దేవుని అభయహస్తం కాదా? నీవు పొందబోవు శ్రమలకు, పొందిన శ్రమ తెలుసు, పొందబోవు శ్రమ కూడా ఆయనకు తెలుసు. కానీ మనమే తెలుసుకోవాలి, మనం భయపడనక్కర్లేదని. నీకు 10 దినముల శ్రమ కలుగుతుంది అన్నాడు. అంటే టెంపరరీ పెర్సిక్యూషన్. 10 దినములు అనేది it's short period. కనుక మీరు శోధించబడేటట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించుతాడు. యేసు ప్రభువుని నమ్ముకుంటే ఆశీర్వాదాలను విన్నాం, కానీ ఇదేమిటండి చెరలో వేయించటం ఏమిటి, శ్రమలు రావటం ఏమిటి, దారిద్ర్యతలో ఉండటం ఏమిటి? ఇలా అయితే ఈ దేవుడు ఎవరికి కావాలి, మాకు అక్కర్లేదంటారు. వాస్తవంగా పాప క్షమాపణ కొరకు యేసును వెంబడించిన వారు తప్ప ఆరోగ్యం కొరకు, ఆశీర్వాదం కొరకు యేసును వెంబడించినటువంటి వారి యొక్క మనసులలో ఇట్లాంటి ఆలోచనలే ఉంటాయి. ఆ ప్రభువుని నమ్ముకుంటే ఇట్లాంటి పరిస్థితులు ఏంటండి? ప్రభువే అంటున్నాడు, నాకు తెలుసు నీ పరిస్థితులు, నువ్వు దరిద్రతలో ఉన్నావు కానీ నువ్వు ధనవంతుడివి నా దృష్టిలో. సాతాను సమాజం వారి వల్ల నీకు దూషణ కలుగుతుంది, అది కూడా నాకు తెలుసు. నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి, నువ్వు నమ్మకంగా ఉండటం నేర్చుకోవాలి. నువ్వు నమ్మకంగా ఉండు చాలు, నీ కొరకు జీవ కిరీటం ఎదురు చూస్తాంది. ఎంత గొప్ప ఆదరణ! ఈ లోకంలో మనకు చాలా శ్రమలు ఉంటాయి. క్రైస్తవులు వాక్యం ప్రకారం నడిచినప్పుడు ఈ లోకంలో ఫ్లరిష్ అవ్వలేకపోవచ్చు. ఈ మాట చాలామంది బోధకుల మాటకు భిన్నంగా ఉంది కదూ, నా మాట కాదు, బైబిల్ మాటే. యేసును నమ్మిన వాడు భౌతికంగా ఫ్లరిష్ అవుతాడు అనే ఒక టీచింగ్ ఇవాళ సమాజంలో ప్రాచుర్యంలో ఉండి మన్నన పొందింది. మరి అలాంటి వాళ్ళు ఈ వాక్యం ఏం చెప్పగలుగుతారు? చెప్పలేరు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన కారణం చేత మీరు చెరలో వేయబోతున్నాడు మిమ్మల్ని. యేసు కొరకు చెర, యేసు కొరకు శ్రమ, యేసు నిమిత్తమైన పేదరికం, యేసు కొరకు నమ్మకంగా బతకటం, ఇహలోకంలో ఏ విధమైన బెనిఫిట్ లేకుండా కేవలం ఇటర్నల్ ఫోకస్తో బ్రతకటం స్ముర్న సంఘంలోని గొప్పతనం. ఇవాళ మన దగ్గర ఉన్నదా అటువంటి స్థితి? నా ఆరోగ్యం, నా పోషణ, నా జీవితం, నా కుటుంబం, ఇవన్నీ ఎట్లా? వీటిని ఎవరు చూస్తారు? ఇది భౌతిక ఆలోచన. వీటన్నింటిలో కూడా దేవుడు సర్వశక్తి గలవాడై ఉండి కూడా, మృతుల్లో నుండి లేచిన వాడై ఉండి కూడా ఆయన ఈ లోకంలో మనకు ఈ పరిస్థితులు అలౌ చేస్తుంటే, how can I trust him? How can I follow him? నేను ఎలా నమ్మాలి ఆయన్ని? నేను ఎలా వెంబడించాలి? ఆ అట్టి ఆలోచన కూడా లేకుండా నమ్మకంగా నన్ను వెంబడించన్నాడు. సంఘం దీవెనల కొరకు వెంబడించటం కాదు, జీవ కిరీటం కొరకు వెంబడించటం నేర్చుకోవాలి. అంతేకాదు, సంఘంతో ఆత్మ చెబుతున్న మాట ఏమిటంటే, రెండవ మరణము వలన వారికి ఏ హాని ఉండదంటున్నాడు. రెండవ మరణము అగ్నిగుండం. రెండవ మరణము అగ్నిగుండం. అగ్నిగుండము వలన హాని ఉండదు. They will escape from the hell fire. సహోదరుడా, సహోదరి, దీన్ని మించిన దీవెనే ఉంది. ఎంతోమంది ఉన్నతమైనటువంటి గొప్ప గొప్ప వ్యక్తులను గురించి సమాజంలో చూస్తున్నాము. వారు వాడుతున్న కార్లు, వాళ్ళు వాడుతున్న బంగళాలు, వాళ్ళు నిర్మించుకున్న తోటలు, అవన్నీ కూడా సోషల్ మీడియాలో వచ్చేస్తున్నాయి.
అసలు యేసుక్రీస్తును గుర్చిన చింతన కానీ, పాపక్షమాపణను గుర్చిన కించిత్ ఆలోచన కానీ వారికి ఎక్కడ కనపడటం లేదు. ఒకప్పుడు గంజికి లేని వారే కొన్ని సంవత్సరాలలో వారికి ఉన్నటువంటి అవకాశాలను బట్టి, తలాంతులను బట్టి మల్టీ మిలియనీర్స్ అయిపోయిన వారు ఉన్నారు. అట్టి వారి జీవితాల్లో పాపక్షమాపణ గుర్చిన కించిత్ ఆలోచన, చిన్న ఆలోచన కూడా లేకపోవటం ఇవాళ మనం చూస్తున్నాము. There are multiple of people, కోట్ల కొలది ప్రజలు రక్షణను గుర్చిన చింతన లేని వారిగా బ్రతుకుతున్నారు. దేవుడు కేవలం 70 సంవత్సరాల ఈ జీవితం కొరకే, దేవుడు ఈ 70 సంవత్సరాల జీవితం కొరకే, ఇక్కడున్న సంబంధాల బాంధవ్యాల కొరకే, అంతే రచన అంతవరకే అనుకునేటువంటి దౌర్భాగ్యంలో ఈ లోకంలో అత్యధిక శాతం ఉన్నారు. అందుకని వారు ఆధ్యాత్మికంగా అంధులుగా ఉన్నారు. యుగ సంబంధమైన దేవత ప్రజల మనోనేత్రాలకు గుడ్డితనం కలిగించాడు. They are not able to see the glory of God. దేవుని మహిమను, రక్షణను చూడలేరు. అది రెండవ సంఘానికి నమ్మకంగా ఉండు, నీ కొరకు జీవ కిరీటం ఉంది. పౌలు, నేను మంచి పోరాటం పోరాడాను, నా పరుగు తుదముట్టించాను, నా కొరకు నీతి కిరీటం ఉంది అని అన్నాడు. జీవ కిరీటము, నీతి కిరీటము మంచి పోరాటముతో సాధ్యము. శ్రమలలో నుండి వచ్చినటువంటి గొప్ప అనుభవం కనుక సిల్వర్ స్పూన్ అనుభవం కాదు. దేవుని పిల్లలు బెస్ట్ ఎగ్జాంపుల్ ధనవంతుడు లాజరు వృత్తాంతములో లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను. లాజరు ఒక దరిద్రుడు ఉండెను. యేసును నమ్ముకుంటే దరిద్రం ఏమిటి? హబక్కూకు అంటాడు, ఏవి లేకపోయినా నేను ఆనందిస్తాను. కారణం రక్షణ, రక్షణకర్త. కనుక ఇక్కడ లోకంలో దరిద్రుడే, కానీ ప్రభువులో ధనవంతుడు, ప్రభువులో ధనవంతుడు. సాతాను సమాజం ఉన్నది ఈ లోకంలో. యూదులు కాక సాతాను సమాజం, యూదులు కాక సాతాను సమాజం దూషిస్తారు.
యేసుక్రీస్తు ప్రభువును దూషిస్తారు, నమ్మిన వారిని దూషిస్తారు. ఇది సాతాను సమాజం. ఈ దూషకుల సమాజం ఉన్నదే, అది సాతాను యొక్క సొంత బ్యాండ్, దాని యొక్క చేతిలో మనుషుల వాళ్ళు. మీరు ఇంటర్నెట్ ఓపెన్ చేసి చూడండి, యేసుక్రీస్తును ఆయన బిడ్డలను ఎంత దుర్భాషలాడుతున్నారు, ఎంత దుర్భాషలాడుతున్నారు. ఈ మధ్యకాలంలో విపరీతమైన దూషణ మనం చూస్తున్నాము. యేసు ప్రభువును దూషించటమే కాదు, ఆయన తల్లిని దూషించటమే కాదు, ఆయన శిష్యులను దూషించటమే కాదు, ఆయనను నమ్మిన బిడ్డలను కూడా దూషిస్తున్నారు. ఎందుకంటే ఈ లోకంలో అండలేని వారు అనుకుంటారు వాళ్ళు. ప్రభు కృపాకాలంలో అట్టివారు రక్షణార్థం కృపనిస్తున్నాడు. అది వారు అర్థం చేసుకోక మా గొప్పదనం అనుకుంటూ ఇంకా అధిక దోషంలోకి వెళ్ళిపోతున్నారు. ఒక దినాన వారు తమ జీవితానికి వచ్చి లెక్క చెప్పినప్పుడు అగ్నిగుండంలో పడతారు. తర్వాత 12వ వచనం నుండి పెర్గములో ఉన్నటువంటి సంఘపు దూతకి ఎలా వ్రాయమన్నాడు. మీరు ప్రతి ఒక్కొక్క ఉత్తరం దగ్గర యేసుక్రీస్తు తనను పరిచయం చేసుకుంటున్నటువంటి విధానం మనకు కనిపిస్తుంది. ఈ స్ముర్న సంఘం దగ్గర మొదటివాడు కడపటివాడుగా మృతుడై లేచిన వాడుగా చెప్పుకుంటే, పెర్గము దగ్గర నోటి నుండి రెండంచులు కలిగిన ఖడ్గం, వాడి అయిన ఖడ్గం కలిగిన వాడు. వాక్యమే హెబ్రీ 4:12లో రెండంచు గల వాడి అయిన ఖడ్గము కంటే మరి అధికమైనటువంటి వాడి కలిగినటువంటిది. మచేరియా అంటారు ఆ ఖడ్గాన్ని. అంటే తల వెంట్రుకను రెండుగా చీల్చగలిగే స్థాయి కలిగినటువంటిది. అటువంటిది మూల్గులలోనికి దూరుచు విభజిస్తూ పోతుందంటాడు. అది హృదయాన్ని పరీక్షించేటువంటిది అని చెప్పాడు. కనుక వాక్యం హృదయాన్ని పరీక్షిస్తుంది. ఆ వాక్యమైన వాడు ఏం చెబుతున్నాడు? సాతాను సింహాసనమున్న స్థలాలలోనూ కాపురమున్నావు. అదేంటి సాతాను యొక్క సింహాసనమున్న స్థలాలు ఏమిటి అంటే ఏమిటి? అక్కడ ఉన్న సెపరేట్గా దానికోసం అపవాది కోసం సింహాసనాలు ఉన్నాయంటే, సింహాసనం అనేది అధికారం.
ఆరాధన అందుకుంటున్నాడు అపవాది. అది సాతాను ఆరాధన అందుకుంటున్న స్థలాలలో నువ్వు కాపురమున్నావు అని నేను ఎరుగుదును. మరియు విశ్వాసివయ్యుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతియొకయ వాడు మీ మధ్యలో చంపబడిన దినంలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసం విసర్జింపబడలేదు. అంతియొకయ హతసాక్షి అయినప్పుడు, చంపబడినప్పుడు భయంకరమైనటువంటి టెర్రర్ పరిస్థితుల మధ్యలో నీవు నా నామాన్ని చేత గట్టిగా పట్టుకున్నావు, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. అవును, ఒక శ్రమ వస్తుందంటే వదిలిపెట్టి వెళ్ళటానికి భయం వేస్తుంది, మనకు పారిపోవాలనిపిస్తుంది. శిష్యులు గెత్సేమనేలో యేసు ప్రార్థన అనంతరం జరిగిన సంభవాలు మీరు చూస్తే చెదిరిపోయారు, పారిపోయారు. యేసును సిలువకు అప్పగించిన వెంటనే పారిపోయారు. ఆయన అప్పగించబడిన వెంటనే పారిపోయారు. ఫిజికల్ టార్చర్కి ఎవరు భరిస్తారు చెప్పండి? ఒక పక్కన హతసాక్షి అవుతున్నాడు ఒక దైవజనుడు అంతియొకయ. మరి అటువంటప్పుడు ఎవరుంటారు? అటువంటప్పుడు ఎవరు వెంబడిస్తారు? కానీ ఈ పెర్గము సంఘం వారు ఆ ప్రభువు నామాన్ని గట్టిగా పట్టుకున్నారు, విసర్జింపలేదు. అయినా కొన్ని తప్పిదాలు కూడా ఉన్నాయి వీళ్లల్లో. నికోలాయితులు బిలాము యొక్క మార్గము వెంబడించేటువంటి వారు అని ఇద్దరిని గురించి మాట్లాడాడు. ఈ నికోలాయితులు అనేటువంటి వారు అపోస్తుల కార్యముల గ్రంథం 6వ అధ్యాయంలో 7 సంఘ పెద్దలను ప్రభు ఏర్పరచమని చెప్పినప్పుడు వారిలో ఒకడు అంతియొకయ వాడైనటువంటి నికోనోరు అని నికోలస్ అని అంటారు ఆయన్ని. అతడు పర్వర్ట్ అయ్యాడు తర్వాత కాలంలో. ఎట్లా పర్వర్ట్ అయ్యాడు అని అంటే కొన్ని లక్షణాలు ఉన్నవి. అంటే విగ్రహానికి అర్పించినటువంటి బలి, రక్తము చిందించకుండా అర్పించినటువంటి జంతువుల యొక్క మాంసము తినుట విషయంలో అపోస్తలులకు ఒక అగ్రిమెంట్ వచ్చింది. అది తినకూడదు అనేది క్రైస్తవుని పట్ల ఒక భావన వారు రాసుకున్నారు, దానికి ఎగనెస్ట్గా వెళ్ళారు. అలాగే శరీర సంబంధమైనటువంటి వ్యభిచారము విషయంలో ఆత్మకు పాపం అంటదని చెప్పి నాస్టిక్, అగ్నాస్టిక్ అనేటువంటి ఒక గుంపుకు చెందిన వారికి దగ్గరగా ఉంటుంది ఈ నికోలాయితుల యొక్క బోధ. ఇమ్మోరాలిటీని, అపవిత్రతను గూర్చి వారు పట్టించుకోరు.
అలాగే మందిర సంబంధమైనటువంటి విషయాల పట్ల అన్యజనులు ఏ విధంగా అయితే ఈ వ్యభిచారాన్ని ప్రోత్సహించుకుంటారో అలా వ్యభిచారం, మందిర వ్యభిచారం తప్పు కాదన్నట్టుగా వారు అభ్యాసం చేయ ప్రయత్నం చేశారు. కనుక ఈ వ్యభిచార విషయంలో, ఇమ్మొరాలిటీ విషయంలో, విగ్రహారాధన విషయంలో వారు పట్టింపు లేని వారుగా అన్యులతో ఏకమైపోయారు. బిలాముని గురించి మనం ఎరిగి ఉన్నాం. అతడు ధనాపేక్షతోటి అన్యులతో కలిసి దేవుని ప్రజలను హింసించాలనుకున్నాడు. అలాంటి వారందరినీ కూడా నువ్వు నీలో ఉంచుకున్నావు. అటువంటి నికోలాయితుల బోధ అనుసరించేవాడు నీలో ఉన్నారు. కావున మారు మనసు పొంది, సెపరేట్ ఫ్రమ్ దెమ్. అట్టివారు బిలాము ఆశ నెరవేర్చువారు, నికోలాయితుల యొక్క బోధను అనుసరించువారు నీలో ఉంటే వారికి నువ్వు దూరంగా వెళ్ళాలి, మారు మనసు పొందు. సంఘంలోనే ఉన్నావు అని చెప్తున్నారు, కానీ సంఘములో ఉన్నవారు పవిత్రముగా పరిశుద్ధముగా జీవించాలి. కాంప్రమైజింగ్ విత్ the world, లోకముతో రాజీ పడినటువంటి జీవితం, అటు వారికి దూరంగా వెళ్ళాలి. ఇవాళ కాంటెక్స్ట్లో మనం మాట్లాడాల్సి వస్తే కులమెత్తుతున్న సంఘాలు, కట్నము విషయమున్న సంఘములు, కనుక డాక్టర్స్ విషయం ఎత్తుతున్న సంఘాలు, వీటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అట్టి వారికి దూరముగా జరగమంటున్నాడు. తీతుకు పత్రికలో మతభేదాలు కలిగించేవాడిని అపవాదికి అప్పగించి దూరంగా వెళ్ళమన్నాడు అట్లాంటి వాడికి. కనుక సంఘములో ఎక్కడ కాంప్రమైజింగ్ నేచర్ ఉందో ఆ విషయాల్లో ఖండించి వారికి దూరంగా వెళ్ళు, మారు మనసు పొందు. లేకపోతే నేను వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత, అంటే వాక్యముతో నేను యుద్ధం చేస్తాను. నువ్వు జయించేవాడిగా ఉంటే మన్నాను భుజింపనిస్తాను, మరియు నీకు ఒక తెల్లరాతినిస్తాను, దాని మీద కొత్త పేరుంటుంది, అది పొందిన వాడికి తప్ప ఎవ్వరికి తెలియదు. It is honour and blessing, great honour and blessing. అందరికీ దొరకదు అది. ఎవరైతే మారు మనసు పొందుతారో, ఎవరైతే జయం జీవితం పొందుతారో, ఎవరైతే నికొలాయితుల బోధను తిరస్కరించి విసర్జించి క్రీస్తులో కొనసాగుతారో వారికి తెల్లరాతనిస్తారంటున్నాడు. ఎఫెసు సంఘంలో జీవ కిరీటం ఇస్తా అన్నాడు. ఎఫెసు సంఘంలో జీవవృక్ష ఫలం ఇస్తానన్నాడు. స్ముర్న సంఘంలో రెండవ మరణం నుండి హాని లేకుండా చేసి జీవ కిరీటం ఇస్తా అన్నాడు. మూడవ సంఘంలోకి వచ్చేటప్పటికి తెల్లరాతినిస్తాను, దాని మీద క్రొత్త పేరు ఉంటుంది, ఆ పేరు పొందిన వాడికి తెలుస్తుంది, ఎవరికి తెలియదు అన్నాడు. It's a title like, కనుక అది పొందిన వారికే తెలుస్తుంది, మరొకరికి అర్థం కాదు. అది ఒక ఆధిక్యత. పరలోక రాజ్యంలో వెళ్ళినప్పుడు ఒక స్పెషల్ రికగ్నిషన్ దేవుడు ఈ మార్పు నొందిన ప్రజల కొరకు సిద్ధం చేస్తున్నాడు. ఇక 18వ వచనం నుండి మనం చూస్తే కొంచెం పెద్దదైనటువంటి వ్యాఖ్యానం కలిగిన సంఘం తుయతైరా సంఘము. అగ్నిజ్వాల వంటి కన్నులు, అపరంజిని పోలిన పాదములు కలిగిన దేవుని కుమారుడు. ఓపెన్ అప్ అయిపోయాడు ఇక్కడ యేసుక్రీస్తు దేవుని కుమారుడు. అపరంజి వంటి పాదములు. ఒక బైబిల్ ట్రాన్స్లేషన్లో బ్రాంజ్, ఇంకొక దానిలో బ్రాస్, కంచను ఒక దానిలో, ఇతర దానిలో వ్రాశాడు. మెరుస్తున్నవి అనేటువంటిది అక్కడ ప్రధానంగా చెప్పాడు. అగ్నిజ్వాలల వంటి కన్నులు. కన్నులు అగ్నిజ్వాలలు ఎందుకు కావాలి? ఎందుకంటే is the judge. ఆయనే లోకానికి ఉగ్రతను పంపబోతున్నటువంటి వాడు. ఆయనే దేవుని యొద్ద ఉన్నటువంటి ఆ గ్రంథం, ఆ గ్రంథానికి ఉన్న ముద్రలు విప్పబోతున్నటువంటి అధికారం పొందినవాడు. అందుకని ఆయన కన్నులు అగ్నిగోళాల్లానే ఉన్నాయి. ఆయన దేవుని కుమారుడు. ఆయన చెప్పే సంగతులు ఏంటంటే, చూడండి ఇక్కడ కొన్ని మాటలు ఆయనకు తెలిసినవి ఆ సంఘం గురించి అంటున్నాడు. నీ క్రియలు 2, ప్రేమ 3, విశ్వాసం 4, పరిచర్య 5, సహనము నేను ఎరుగుదును. దేవుడు ఏం చేస్తున్నాడు? క్రియలు చూస్తున్నాడు, నీ ప్రేమను చూస్తున్నాడు, నీ విశ్వాసాన్ని చూస్తున్నాడు, నీ పరిచర్యను చూస్తున్నాడు, నీ సహనాన్ని చూస్తున్నాడు. ఇవి ఈజీగా మనం లెక్కెట్టుకోవచ్చు మనలో ఉన్నాయో లేదో. క్రియలున్నవా? స్తబ్దుగా ఉంటున్నాం మనం, క్రియలు లేవు. క్రియలు విడిగా చెప్పాడు, పరిచర్య వేరేగా చెప్పాడు. పరిచర్య అంటే క్రియలు కాదు, పరిచర్య అంటే మినిస్ట్రీ టు the people, సేవ, ప్రజలకు సేవ చేయటం. అయినా నీ మీద తప్పు ఉంది అంటే యెజెబెలు అని ఒక స్త్రీ ప్రవక్తని చెప్పుకుంటుంది. యెజెబెలు అనేటువంటి స్త్రీ, యెజెబెలే కదా ఏలియాను చంపుతానని ప్రమాణం చేసినటువంటిది. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం.
మదిలో తలచిన ధన్యం, యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము, తండ్రి కుమార.